హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆసియా దేశాల్లో జరుగుతున్న యువత పోరాటాలు గురించి తెలుసుకుందాం. ప్రపంచ చరిత్రలో మార్పులకు బీజం వేసింది ఎప్పుడూ యువతే. రాజ్యాంగాలు మారినా, నియంతృత్వాలు కూలినా, ప్రజాస్వామ్యాలు పుట్టినా ప్రతి కీలక దశలో ముందుండేది విద్యార్థులు, యువత. ముఖ్యంగా ఆసియా ఖండం ఈ విషయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన స్థానం కలిగి ఉంది. విస్తృత జనాభా, యువత శాతం అధికం, ఆర్థిక అసమానతలు, రాజకీయ అస్థిరతలు, నియంతృత్వ పాలనల ప్రభావం ఇవన్నీ కలిసివచ్చి ఆసియా దేశాల్లో యువత పోరాటాలకు బలమైన వేదికగా మారాయి. ఇప్పటి ఆసియాలో యువత కేవలం నిరసనకారులు కాదు. వారు ఆలోచనకారులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు, ఉద్యమ నేతలు, రాజకీయ మార్పు కారకులు. మాకు భవిష్యత్ కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి అనే నినాదాలు ఆసియా అంతటా వినిపిస్తున్నాయి. యువత పోరాటాలకు ప్రధాన కారణాలు. ఒకటి, విద్యా వ్యవస్థ వైఫల్యం. ఖరీదైన విద్య, నాణ్యత లోపం, ఉద్యోగాలకు సరిపడని పాఠ్యాంశాలు, ప్రైవేటీకరణ ప్రభావం. విద్యార్థులు చదివినా ఉద్యోగాలు రాకపోవడం వల్ల ఆగ్రహం పెరుగుతోంది. రెండు, నిరుద్యోగం మరియు ఆర్థిక అసమానతలు. డిగ్రీలు ఉన్నా ఉద్యోగాలు లేవు. ధనిక, పేద మధ్య పెరుగుతున్న అంతరం. కార్పొరేట్ ఆధిపత్యం. మూడు, రాజకీయ నిర్బంధాలు. స్వేచ్ఛా భావప్రకటనపై ఆంక్షలు, విద్యార్థి సంఘాలపై నిషేధాలు, పోలీస్ దాడులు, అరెస్టులు. నాలుగు, అవినీతి మరియు కుటుంబ రాజకీయాలు. ఒకే కుటుంబం తరతరాల పాలన, విద్యార్థుల భవిష్యత్తును పట్టించుకోని ప్రభుత్వాలు. ఐదు, సోషల్ మీడియా ప్రభావం. యువతకు గళం ఇచ్చిన డిజిటల్ ప్రపంచం. ఉద్యమాలకు వేగం, వ్యాప్తి. ఆసియా దేశాల వారీగా యువత ఉద్యమాలు. హాంకాంగ్ విద్యార్థుల నేతృత్వంలో ప్రజాస్వామ్య పోరాటం. హాంకాంగ్ యువత పోరాటం ఆధునిక ప్రపంచానికి ఒక ఉదాహరణ. ప్రత్యేకంగా విద్యార్థులే ఉద్యమాలకు నాయకత్వం వహించారు. ముఖ్య కారణాలు: చైనా ప్రభుత్వ జోక్యం, స్వేచ్ఛలపై ఆంక్షలు, ప్రజాస్వామ్య ఎన్నికల లేమి. విద్యార్థుల పాత్ర: యూనివర్సిటీ విద్యార్థులు ముందుండి నిరసనలు, క్యాంపస్లే ఉద్యమ కేంద్రాలుగా మారడం, సోషల్ మీడియా ద్వారా అంతర్జాతీయ మద్దతు. ఫలితం: ఉద్యమం అణిచివేయబడిన యువతలో రాజకీయ చైతన్యం పెరిగింది. ఇరాన్ మహిళా విద్యార్థులే ముందుండి నిరసనలు. ఇరాన్లో యువత పోరాటాలు కేవలం రాజకీయంగా కాదు, సాంఘిక విముక్తి కోసం కూడా. ముఖ్య కారణాలు: మహిళల హక్కులపై ఆంక్షలు, మత ఆధారిత నియంతృత్వం, విద్యార్థులపై అణచివేత, విద్యార్థుల ఉద్యమం, యూనివర్సిటీల్లో నిరసనలు, మహిళా విద్యార్థుల నాయకత్వం, జీవితం, స్వేచ్ఛ, హక్కులు నినాదం. భారత్ విద్యార్థి ఉద్యమాల చరిత్ర మరియు వర్తమానం. భారతదేశంలో విద్యార్థి ఉద్యమాలకు దీర్ఘ చరిత్ర ఉంది. చరిత్రలో స్వాతంత్ర్య ఉద్యమంలో విద్యార్థుల పాత్ర, జైపీ ఉద్యమం, మండల్ ఉద్యమం. ప్రస్తుతం విద్యా ఖర్చుల పెరుగుదల, పరీక్షా వ్యవస్థ లోపాలు, నిరుద్యోగం, క్యాంపస్ రాజకీయాలు. భారత యువత రాజకీయంగా విభిన్నంగా ఉన్న విద్య, ఉద్యోగం, సమానత్వం అంశాల్లో ఏకమవుతున్నారు. శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో యువత విప్లవం. శ్రీలంకలో ఇటీవల జరిగిన ఉద్యమం యువత శక్తి ఎంత గొప్పదో చూపించింది.
కారణాలు: ఆర్థిక పతనం, నిరుద్యోగం, విద్యా వ్యవస్థ క్షీణత, విద్యార్థుల పాత్ర. క్యాంపస్ల నుంచి రాజధాని వరకు పాదయాత్రలు, శాంతియుత నిరసనలు, ప్రభుత్వాన్ని కూల్చే స్థాయికి ఉద్యమం. పాకిస్తాన్ యువత మధ్య రాజకీయ చైతన్యం. పాకిస్తాన్లో యువత పోరాటాలు సైనిక జోక్యానికి వ్యతిరేకంగా, విద్యార్థి సంఘాల పునరుద్ధరణ కోసం. విద్యార్థుల డిమాండ్లు: విద్యా స్వేచ్ఛ, రాజకీయ జోక్యం లేకుండా క్యాంపస్లు, ఉద్యోగ అవకాశాలు. మయన్మార్ విద్యార్థులే విప్లవ అగ్ని. మయన్మార్లో సైనిక తిరుగుబాటు తర్వాత విద్యార్థులే ముందుండి పోరాడారు. ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూల్చిన సైన్యం, విద్యార్థులపై కాల్పులు, క్యాంపస్లు మూసివేత. యువత ధైర్యం, ప్రాణాల భయాన్ని లెక్కచేయని నిరసనలు, అంతర్జాతీయంగా మద్దతు కోరడం. థాయిలాండ్ రాజ్యాంగ సంస్కరణల కోసం విద్యార్థుల ఉద్యమం. థాయిలాండ్ యువత రాజశక్తి ప్రశ్నించడం, ప్రజాస్వామ్య హక్కులు కోరడం. ఇది ఆసియాలో అరుదైన ఉదాహరణ. విద్యార్థి ఉద్యమాల లక్షణాలు: నాయకత్వం లేని ఉద్యమాలు, సోషల్ మీడియా ఆధారిత వ్యాప్తి, శాంతియుత నిరసనలు, కళ, సంగీతం, నాటకం ద్వారా పోరాటం, అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించడం. ప్రభుత్వాల ప్రతిస్పందన: అరెస్టులు, క్యాంపస్ల మూసివేత, ఇంటర్నెట్ నిలిపివేత, చట్టాల కఠినత. కానీ ఇవి ఉద్యమాలను ఆపలేకపోయాయి. ఆసియా యువత భవిష్యత్ రాజకీయ శక్తి. ఈరోజు నిరసన చేస్తున్న విద్యార్థులే రేపటి పాలకులు, విధాన నిర్ణేతలు. యువత ప్రశ్నిస్తోంది, మా భవిష్యత్తు ఎవరి చేతుల్లో? మా స్వేచ్ఛలకు విలువ ఉందా? మా చదువు కేవలం డిగ్రీకేనా అని ప్రశ్నిస్తున్నారు. ఆసియా దేశాల్లో జరుగుతున్న యువత పోరాటాలు కేవలం నిరసనలు కావు, అవి భవిష్యత్తు కోసం పోరాటాలు. విద్యార్థులు తమ హక్కుల కోసం, తమ కలల కోసం, తమ దేశాల భవిష్యత్తు కోసం వీధుల్లోకి వస్తున్నారు. ఈ ఉద్యమాలు అణచివేయబడవచ్చు, కానీ ఆలోచనలు ఎప్పటికీ అణచివేయలేవు. యువత లేచినప్పుడు చరిత్ర మారుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.